హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనండి. అది కూడా నా వీడియోస్ నచ్చితేనే. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే అన్నం తింటున్నానండి. పొద్దు పొద్దున్నే టిఫిన్ ఏం లేదు ఈరోజు, అన్నమే తింటున్నాను. తోటకూర పప్పు అండి, కాకపోతే పప్పులానే లేదు కదా. నేను కొంచెం వెరైటీగా చేసినాంలేండి మా వారు నేను. పప్పు తక్కువ వేసి ఆకుకూర ఎక్కువ వేసామన్నమాట.
గట్టిగా.
మేము టేస్టీగానే కావాలి అని ఏం ఉండదు కదా మాకు, ఎట్లున్నా తినేస్తాం కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా వెరైటీ వంటకాలు అయితే మేము ట్రై చేస్తూ ఉంటాము. ఇదైతే రాత్రిది పచ్చడి, ఇంకా పెరుగు కూడా ఉంది, కొంచెం కొంచెం పెరుగు ఉంది. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి అయితే వెళ్ళాలి బేగం బజార్కి. ఎందుకు వెళ్తున్నామంటే ముందు వీడియోలలో చెప్తానులేండి ఎందుకు వెళ్తున్నాం బేగం బజార్కి అనేది, ఓకేనండి. మీరైతే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? ఉంటాను. ఇదిగోండి, మేము బేగం బజార్కి అయితే వెళ్ళి అక్కడ నుంచి అయితే చార్మినార్కి వచ్చామన్నమాట. చార్మినార్ అక్కడ నుంచి దగ్గర కదండి, అందుకని చెప్పి అయితే బేగం బజార్ నుంచి చార్మినార్కి అయితే వచ్చాము. బేగం బజార్కి ఎందుకు వచ్చామనంటే కొంచెము మా దగ్గర కొంచెము స్టీల్ అంటే కొన్ని పాత స్టీల్ సామాన్లు ఉండే అనమాట. అవి బేగం బజార్లోనే అమ్మితే కొంచెం ఎక్కువ ప్రైస్కి వెళ్తాయని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి అమ్మామన్నమాట. నా చేతిలో మీకు సంచి కనిపిస్తుంది చూడండి, ఆ సంచిలోనే తీసుకొచ్చినాము. అలాగే ఇంకా చార్మినార్కి అయితే వచ్చాము. చార్మినార్కి ఎందుకు వచ్చామంటే నాకు మొన్న తీసుకున్న కొన్ని టాప్స్కి లెగ్గిన్లు ఇంకా కొన్ని ఏమన్నా ఉంటే తీసుకుందాం అన్నట్లుగా వచ్చాము. ఇక్కడికైతే ఇదేం మొదటిసారి కాదండి, మేము చాలాసార్లు వచ్చాము ఇక్కడికి. పైకి కూడా ఎక్కాము. ఈసారి ఏంటంటే ఎక్కలేదు. ఈసారి ప్రతిసారి ఎక్కుతా ఉంటే బోర్ కొడుతుంది అని చెప్పి అయితే ఎక్కలేదు. కానీ ఆల్రెడీ ఒక 2 టైమ్స్ అలా ఎక్కే ఉంటాము నాకు తెలిసి అయితే. ఇక నిన్న రిపబ్లిక్ డే కదా, సో ఇట్లయితే ఉన్నిందనమాట. చార్మినార్ దగ్గర అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసినారేమో, మేము వచ్చేసరికి అయిపోయింది. ఇంకా టెంపుల్ అండి, భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది కదా ఇక్కడ. అమ్మవారి టెంపుల్ని అయితే ఇక్కడ డెకరేషన్ ఇంత బాగా చేసినారనమాట. పూలతో బాగా అలంకరించినారు చూడండి అని ఇక్కడ కూడా తీసాను. లోపలికైతే వెళ్ళలేదు నేను. ఎందుకు వెళ్ళలేదంటే మా ఆయన పక్క నేను పక్క చెరో పక్క అయిపోయినాం అనమాట, అందుకని. ఇక ఇక్కడైతే ఆ సిల్వర్ కలర్ బ్యాంగిల్స్ నా దగ్గర ఆ కలర్ అయితే లేవండి అని తీసుకుందాం అనుకున్నాను. కానీ మా ఆయన అయితే బాగాలేవు, వద్దు, ఆ కలర్ వద్దు అని చెప్పేసినాడు. నేను తీసుకున్నాను చూడండి రెండు చేతుల్లో ఆ కలర్స్, ఆ రెండు కలర్స్ నా దగ్గర లేవన్నమాట. రెండు వేసుకున్నప్పుడు రెండు మిక్స్ చేసి వేసుకోవచ్చు అన్నట్లుగా రెండు పట్టుకున్నాను. అయితే లేదు లేదు ఆ కలర్ నీకు సెట్ అవ్వదు, బాగోదు, నాకేం నచ్చలేదు అనేసినారు మా ఆయన. అందుకనైతే ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట, తీసుకోలేదు. ఆయన అయితే ఇంకా తీసుకుంటారేమో అన్నట్లుగా అనుకున్నాడు. చూడండి అక్కడే మేము స్టే చేసేసి మక్కా మసీద్ దగ్గర ఎక్కువ సేపు స్టే చేసినాం అనమాట. అక్కడే ఎందుకు స్టే చేసినామంటే కూర్చోడానికి అక్కడే బాగుంది అనమాట. అక్కడ తప్ప ఇంకెక్కడ కూర్చోడానికి అయితే లేదు. అందుకని చెప్పి అయితే అక్కడ కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసేసినాము. అక్కడే ఎక్కువ లేట్ అయిపోయింది. తర్వాత షాపింగ్ వచ్చేసరికి ఇంకా మామూలే, ఇంకా ఒక గంట టైం తీసుకుంది అంతే. కానీ ఫుల్ రష్ ఉండే, అసలు చాలా రష్ ఉండే. రిపబ్లిక్ డే రోజు కూడా అంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. సండే రోజు వెళ్ళింటే బాగుండు అనిపించింది, అంటే వెళ్ళకముందు అనిపించింది. వెళ్ళాక అయితే అమ్మో ఈరోజు కూడా చాలా మంది ఉన్నారు కదా అన్నట్లుగా అనుకున్నాను. ఇంకైతే బస్సులో చూడండి ఎంత లేట్ అయిపోయిందో, మాకు బస్సులు దొరకలే. ఒక 4 కిలోమీటర్లు అయితే పాదయాత్ర చేసి ఉంటాం మేము బస్సు కోసము, మాకు బస్సు దొరకలేదు అట్లా అనమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇదైతే మా ఆయన తీశాడు. ముందర బస్సు ముందర నుంచున్నాడు అనమాట ఆయనే. మీకు కనిపిస్తుంది చూడండి బోర్డు, ముందరే నుంచున్నాడు, బలిలాగా అతుక్కుపోయాడు బస్సుకి. వాళ్ళు డ్రైవరు వాళ్ళు ఏమో వెనక్కి వెళ్ళు కింద పడతావు అని చెప్తున్నా కూడా మా ఆయన వీడియో కోసమో మరి ఏంటో తెలియదు.
ఇదిగోండి ఇప్పుడే చార్మినార్కి వెళ్ళేసి అయితే వస్తున్నాము. ఫుల్ అలసిపోయాను చూడండి, నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండొచ్చు.
ఓ చూడండి, మఖం కడుక్కున్నా కాబట్టి అట్లా కనిపించలేదులే.
అవునా? అయ్యో ఫుల్. దాదాపు ఎన్ని కిలోమీటర్ నడిచి ఉంటాం మనము?
ఒక 6.
ఒక 6 కిలోమీటర్ నడిచి ఉంటామండి. పాదయాత్ర అయిపోయింది ఈరోజు. నా చెప్పులు కూడా తెగిపోయినాయి, చెప్పులు లేకోకుండా పాదయాత్ర చేసేసిన ఈరోజు. అయితే చార్మినార్లో నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. ఏం తీసుకున్నాను, చాలా తక్కువ అంటే చాలా తక్కువ తీసుకున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ డ్రెస్. ఇవి అయితే 100కి 4 ఇస్తున్నారండి, 100కి 4. మరి ఎట్లున్నాయి ఇవి చూడాలి, ఇప్పి చూద్దాం. ఇవి లాస్ట్
100కి 4 అని చెప్తావు, కనీసం 100 అయినా అని చెప్పు.
100కి 4 చాలా తక్కువలో ఇస్తున్నారు. ఇదిగోండి ఇది చున్నీ, ఇది మల్టీ కలర్లో ఉందని తీసుకున్నాను, అన్ని డ్రెస్సుల మీద మ్యాచ్.
ఇది 50 రూపాయలు కదా.
ఇది 50 రూపీస్ అండి, చీప్, చాలా చీప్,
ఏ అయినా స్మూత్గా బాగుండదు, మంచిగా ఉండదు.
బాగుంది కదా.
ఇంకైతే ఇవండి, ఇవి లెగ్గిన్లు తీసుకున్నాను. ఇవి కొంచెము క్లాత్ కూడా వేరేలాగా ఉంది, ఎక్కువ రోజులు యూజ్ వస్తుంది అని చెప్పి ఇట్లా తీసుకున్నాను.
అదే బాగుంది, మంచి క్లాత్ బాగానే ఉంది,
ఇవి జార్జెట్ అనుకుంటాను ఈ క్లాత్, ఏంటో మరి తెలీదు. మొన్న నేను
స్మూత్గా ఉండదు, నైస్ నైస్ క్లాత్. చూడు ఎంత బాగుంది.
ఇవి రెండు లెగ్గిన్లు అయితే తీసుకున్నాను. అంటే నేను ఆ మధ్య రెండు టాప్లు అయితే తీసుకున్నాను, మీరు చూసే ఉంటారు వీడియోస్లో. వాటి మీదకనమాట ఈ రెండు.
సరిగా చూపి, సరిగా చూపి నీకు రాదు నీకు.
ఇదిగో ఈ కలరు, ఇదిను ఇది, ఈ రెండు. ఇంకొకటి రెడ్ తీసుకోవాలనుకున్నాను, అది మర్చిపోయానండి.
ఆల్రెడీ తీసుకున్నా అది ఒకటి.
అది ఎల్లోలే. ఇవ్వండి ఇంకా నేను తీసుకునేది. ఇది ఇప్పి చూద్దాము ఎలా ఉందో. ఇప్పుడే వచ్చామండి. టైం ఎంత అవుతుంది?
టైమా
అమ్మా చాలా అంటే బస్సులు దొరకలేదండి.
5 నిమిషాలు తక్కువ 10 గంటలకి.
బస్సులు దొరికినా కూడా ఫుల్ రష్ అన్నమాట. ఫ్రీ బస్సులు కదా, ఫుల్ రష్ అసలు. జనాలు ఒకరి మీద ఒకరు కూర్చోవడమే అయిపోయింది. మా ఆయన అయితే పాపం కూర్చోలేదు బస్సులో, నేనైనా కొంతసేపు కూర్చున్నానేమో కానీ
నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టాండింగే.
అసలు కూర్చోవడానికే ప్లేస్ లేకుండే.
వస్తూ వస్తూ నేను ఒక వీడియో తీసిన.
తీసావా?
ఎక్కడి నుంచి? అమీర్పేట నుంచి హౌసింగ్ బోర్డు, కూకట్పల్లి, ఈ రూటు డైరెక్ట్ రూటు. నీ సబ్స్క్రైబర్లకు చెప్పు, ప్రయాణం చేసేటప్పుడు ఇబ్బంది కాకుండా.
చూడండి ఇప్పుతున్నాను ఎట్లుందో. ఇదైతే ఇది ఒక పీస్ వచ్చేసి 30 రూపాయలు పడిందండి నాకు. అయ్యో డ్యామే అనుకున్నాను, 100కి 4 ఇస్తుంటే ఇట్లాంటివి ఏమో ఉంటాయని అనుకున్నానులేండి.
<laughs> ఇది సో చూశారు కదా, మనం కకృతి పడి ఎప్పుడే కానీ తీసుకోకూడదు అనమాట. సో కకృతి పడితే ఇలా ఉంటుంది చూడండి.
తక్కువలో వచ్చినాయని.
కేవలం 30 రూపీస్, కానీ 30 రూపీస్కి తగ్గట్టు క్లాత్ కుడతా ఇలానే ఉండదు. సో బొక్క కుడతా ఇలానే ఉంది.
అవును, అయ్యయ్యో చూడండి, అయ్యయ్యో ఎవరో వాడిన క్లాత్లు అయ్యి ఉంటాయి.
వామ్మో వామ్మో వామ్మో, ఇంత ఘోరాల. మరీ వాళ్ళు రేషన్ చీరలు అని చెప్పేసి మనకి టోపీ వేసేకి వచ్చినారు వాళ్ళు.
ఇంకొకటి చీరలు అమ్ముతున్నారు వాళ్ళైతే 1500కి మొత్తం ఎన్ని చీరలు ఉండే?
4
4 చీరల, 4 చీరలు 1500కి ఇస్తాము, షోరూమ్ చీరలు అని చెప్పి చెప్తున్నాడు అనమాట.
అవేం పట్టు చీరలు అవి.
అమ్మో చార్మినార్లో చాలా మోసాలు జరుగుతాయండి.
అక్కడికి నేను అన్నా కదా,
నేనైతే అసలు తీసుకోలేదు.
నేను డైరెక్ట్ అన్నా కదా.
చీరలు అయితే చూడ్డానికి బాగున్నాయి, బట్ లోపల డ్యామేజ్లు కంపల్సరీ.
ఓ
ఇది 30 రూపాయలు అంట.
ఇగో
ఇది నేనేందో ఇంకా నేను ఏమనుకున్నాను, 4 తీసేసుకుందాము 100 రూపాయలకి ఏమొస్తుంది ఈ రోజుల్లో అని అనుకున్నాను. కానీ మా ఆయన ఏం చెప్పాడంటే ఒకటి సింగిల్గా తీసుకొని చూద్దాము, ఒకవేళ బాగుంటే అప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందు అని చెప్పినారనమాట.
చూడండి,
అలా అని నేను
తక్కువ డబ్బులు అని చెప్పేసి ఇట్లా కకృతి పడి 100 రూపాయలకు 4 వస్తాయి, 100 రూపాయలకు 10 వస్తాయి అని చెప్పేసి తీసుకుంటే సంగతులు ఇట్లా ఉంటాయన్నమాట. సో
నిజంగా అయ్యో ఎక్కడ
ఈమెలాగా అయితే వామ్మో వామ్మో వామ్మో
చూడండి ఎంత మోసం అసలు.
ఇంత ఘోరమా,
అయ్యయ్యో, ఇది నాకు తెలిసి ఎవరిదో యూజ్ చేసినదే ఇది. ఇలా ప్యాక్ చేసి పెట్టారు. అబ్బా, చార్మినార్లో ఎంత మోసం అండి నిజంగా. చాలా మంది తీసుకున్నారు, ఒక్కొక్కరు అయితే 4 4 వేసి 200 300 వేసి తీసేసుకున్నారు అనమాట.
సరేలే, ఇంత ఘోరాల.
అయ్యయ్యో, నేను 30 రూపాయలే లాస్ అయ్యాను, వాళ్ళు ఎంతెంత లాస్ అయ్యి ఉంటారో ఏమో పాపం.
ఇది ఇది పెద్దగా బొక్క పడిపోయినది
ఇది
చూడండి. మరి ఇంతగానమా ఇలా ఉంటుంది.
అయ్యయ్యో, క్లాత్ కూడా ఏదో స్మెల్ వస్తుంది. అబ్బా వద్దులే తీసే.
పరేడు మేము
అమ్మో, నేనన్నా 30 రూపాయలతో పోయిందండి. ఇంకా నయ్యం, మొత్తం అన్నీ తీసుకోవాలనుకున్నాను నేను.
ఆ బట్టి దాంట్లో పెట్టి తీసి పారేసి
అవును, ఇది నాకు తెలిసి ఎవరో యూజ్ చేసింది అయ్యి ఉంటుంది నాకు తెలిసి.
పారే దీంట్లో పెట్టేసి చూడండి ఎంత బాగా ప్యాక్ చేసి మరి పారేసి వద్దు చేసి వద్దు తీసి ఏడవ పారేసి
ఎంత బాగా ప్యాక్ చేసి పెట్టారో చూడండి. ఎంత బాగా ప్యాక్ చేసి పెట్టారో చూడండి. ఇట్లా మోసాలు జరుగుతాయండి. అందుకే మేము ముందుగానే 30 రూపాయలతోనే సరిపెట్టుకున్నాము.
సరిపెట్టుకున్నాం అంతే. మంచి పని అండి.
లేకపోయింటే ఇట్లాంటి మోసం మేము కూడా మోసపోయి 100 రూపీస్.
అది చెత్త, అది చెత్త దాంట్లో వేసేసినాను.
మీరు కూడా ఇట్లాంటి మోసాలు జరుగుతాయి సహజమే. మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి తీసుకోవాలి, ఏ వస్తువు అయినా కూడా చూసి తీసుకోవాలి. మేము ఏమంటే ప్యాకింగ్ ఉందని అట్లే తీసేసుకున్నాం అన్నమాట, లేదంటే ఇట్లా చూసి తీసుకునే వాళ్ళం. ఇదండి, ఇవన్నీ చూసి తీసుకునేవి ఇవి.
ఇవి నేను తీసుకునేది ఇవి.
అదేంటంటే ప్యాకింగ్ ఉంది కాబట్టి అందరు ఎగబడి ఎగబడి తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు వేస్తూనే కుప్పలు కుప్పలు వేస్తూనే కొద్దీ ఎగబడి ఎగబడి కలర్స్ చూసి తీసుకుంటారనమాట. ఇంకా నేను 30 రూపాయలు పెట్టి ఒకటైతే తీసుకొని చూద్దాం అన్నట్టుగా అయితే తీసుకున్నాను. 30 రూపాయలు అయితే వేస్ట్ అయిపోయినాయి ఇంకా నాకు.
కానీ ఎవరైనా చార్మినార్కి వెళ్తే ఇట్లాంటి మోసాలు అయితే జరుగుతాయి. కొంచెము గమనించండి, గ్రహించండి, జాగ్రత్తగా ఉండండి, మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి. మెయిన్గా తక్కువకు వస్తుందని చెప్పి <laughs> నేను అట్లే వాడిన, అందుకే అది తెచ్చుకున్నాను.
కకృతి పడకండి.
ఇప్పుడు అది అట్లా అయిపోయింది. ఏదో అన్నీ అన్నీ అట్లే ఉంటాయా, ఒకటన్నా
నేను చెప్తే నువ్వు వింటావా? వినలేదు నువ్వు. తీసుకుందాం తీసుకుందాం,
30 రూపాయలే కదా అన్నట్టుగా
30 రూపాయలు ఊరికనే వస్తుంది.
కదండి. చాలా మోసం ఇది, ఇట్లా చేయకూడదు నిజంగా. జనాలు తక్కువలో కోరుకుంటారు కరెక్టే, తక్కువలో కోరుకుంటారని చెప్పి మరి ఇట్లా చూడండి, మీరు చూశారు కదా, సైడ్కి అయితే మొత్తం ఓపెన్ ఉంది.
30 రూపాయలు సరే, 30 రూపాయలు అంటే ఇప్పుడు 70 రూపీస్, 70 రూపాయలు పెట్టిన దానికి మంచిగా వచ్చాయి కదా బట్టలు ఇవి.
ఇవైతే 100 రూపీస్ ఒకటండి ఈ లెగ్గిన్లు అయితే 100 రూపీస్. మామూలుగా అయితే ఈ చుట్టుపక్కల అయితే 250 ఉంది, యాంకిల్ లెంత్ అండి ఇది.
200 రూపీస్, 200, 250.
కానీ ఇక్కడైతే 250 అట్లా ఉంది, అందుకని ఇంకా అక్కడ నుంచి తెచ్చుకున్నాను అనమాట. అది కూడా చూసి ఇవైతే బాగున్నాయి క్లాత్లు కూడా నాకు పర్లే,
చూడు మంచి క్లాత్ కూడా బాగున్నాయి. అందులోనే వచ్చేసి నైస్ క్లాత్ చూడు ఎంత బాగుండేది.
బాగానే నచ్చాయి. మరి యూజ్ చేస్తే తెలుస్తుంది ఇవి కూడాను. ఓకేనండి, చార్మినార్లో తక్కువలో దొరుకుతుంది అని చెప్పి మీరు కూడా నాలాగా మోసపోకండి, కొంచెం చూసి తీసుకోండి. నేనన్నా 30 రూపాయలతో పోయింది, మీరు వందలు వందలు పెట్టి తెచ్చుకుంటారు కాబట్టి. ఓకేనండి, ఉంటాను. మరి ఇంతటితోనే వీడియో అయితే ముగిస్తాను. వీడియో నచ్చితే నా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా, ఉంటాను, బాయ్. ఇప్పుడైతే తిని పడుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9:30, 10 అవుతుందా, 10 అవుతుందంట అండి.
10.
ఇప్పుడు తిని పడుకోవాలి మేము. ఆల్రెడీ అన్నం అయితే పెట్టినాను, అన్నానికి అయితే పెట్టినాను. అన్నం అయ్యాక తిని అయితే పడుకునేది, ఇంకేం పని లేదు.
ఇంకోసారి చెప్పు.
ఓకేనండి, మీరైతే నాలాగా మోసపోకండి. చార్మినార్లో మెయిన్గా మోసాలు అయితే చాలా జరుగుతాయి, చాలా ఘోరంగా జరుగుతాయి. అలాంటి మోసాలకి ఇది కాకుండా ఏ వస్తువైనా చూసి మన కళ్ళతో బాగుంటేనే తీసుకోవాలి. ఓకేనండి, బాయ్, ఉంటాను.